ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్నచూపు పోవాలి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సమాజంలో ప్రభుత్వ పాఠశాలల పట్ల చిన్నచూపు పోవాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని బొట్టుగూడలో మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ పాఠశాల నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, బొట్టుగూడ పాఠశాలకి ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయని, పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రారంభమైన ఈ పాఠశాలలో అనేక మంది మేధావులు, ఇంజనీర్లు, అధికారులు, డాక్టర్లు చదువుకున్నారని, అలాంటి పాఠశాల అద్దె భవనంలో ఇరుకు గదులలో నిర్వహించడం తనని కలిచివేసిందని, దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మూడు కోట్ల రూపాయలతో బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలను నిర్మించేందుకు నిర్ణయించినట్టు తెలిపారు. రాబోయే కాలంలో తెలంగాణలోనే బొట్టుగూడ ఉన్నత పాఠశాలని చూసేందుకు ఇతర ప్రాంతాల నుండి వచ్చే విధంగా పాఠశాల నిర్మాణాన్ని చేపడతామని తెలిపారు. గతంలో కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి జూనియర్ కళాశాలకి సైతం నూతన భవనం నిర్మించిన తర్వాత కళాశాల విద్యార్థుల సంఖ్య మూడు వేలకు పెరిగిందని, పాఠశాలలు, కళాశాలల్లో అన్ని వసతులు కల్పిస్తే సహజంగానే విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని అన్నారు. బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రాబోయే పదవ తరగతి పరీక్షలో పదికి పది జీపీఏ సాధించాలని, పదికి పది జీపీఏ సాధించిన వారికి తన సొంత ఖర్చులతో యాభై వేల రూపాయలు బహుమతిగా ఇస్తానని, పదికి తొమ్మిది పాయింట్ ఏడు జీపీఏ సాధించిన వారికి ముప్పై వేల రూపాయలు, తొమ్మిది పాయింట్ ఐదు జీపీఏ సాధించిన వారికి ఇరవై వేల రూపాయలు బహుమతిగా ఇస్తానని మంత్రి కోమటిరెడ్డి ప్రకటించారు. ఫిబ్రవరిలోపు పాఠశాల నిర్మాణాన్ని పూర్తి చేయాలని, రెండు రోజుల్లో పాఠశాల విద్యార్థులకి తన సొంత నిధుల ద్వారా బూట్లు అందజేయనున్నట్లు మంత్రి తెలిపారు. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విద్యార్థులను దత్తత తీసుకుని పదికి పది జీపీఏ సాధించే విధంగా చూడాలని మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు collector J Srinivas, R D O Ravi, D E O Bhikshapathi, municipal chairman Burdi Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Prateek foundation C E O Gonareddy, కౌన్సిలర్లు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, పాఠశాల హెడ్ మాస్టర్ శంకరయ్య, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బొట్టుగూడ స్కూల్ అంటే పంతొమ్మిది వందల యాభై రెండు, దాదాపు సుమారు డెబ్బై రెండేళ్ళు ఈ స్కూల్ ఇక్కడ ప్రైవేట్ ప్రిన్సిపల్ నడుస్తుంది. కావున మన గౌరవ మంత్రి గారు ఈ బొట్టుగూడ స్కూల్ని కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా పర్మనెంట్ బిల్డింగ్ సుమారు మూడు ఫ్లోర్లతోటి English medium and Telugu medium ఈ స్కూల్లో కట్టించడం జరుగుతుంది. వారిని ఇదివరకే ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ కట్టించ బాయ్స్ బాయ్స్ జూనియర్ కాలేజ్ కట్టించారు. వారి ఫౌండేషన్ ద్వారా ఈ విత్ ప్రైమరీ స్కూల్ ఇది అన్ని యాజ్ పర్ నామ్స్, మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెంట్రల్ నామ్స్ ఎట్లున్నాయో ఆ నామ్స్ ప్రకారమే ల్యాబ్స్, మ్యాథ్స్ ల్యాబ్, ఫిజిక్స్ అన్నీ వస్తున్నాయి. గౌరవ మంత్రి గారు ఈ స్కూల్ నుంచి ఎంతోమంది నాకు తెలిసి పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అయ్యారు, చాలామంది అయ్యారు. ఈ స్కూల్ మా ఫాదర్ ఇక్కడ చదివారు.
దాదాపు చాలామంది చదువుకున్నారు. ఈ మీరు కూడా ఇక్కడ ఉన్న బీద పిల్లలు మీరందరూ చదువుకొని ఉన్నత స్థానాలు రావాలని కోరుకుంటున్నాము. వీరు ఇష్ట ఇక్కడున్న టీచర్స్ మీరు ఈ స్కూల్ని ఇచ్చిన సార్ ఏదైతే తన దాతృత్వం ద్వారా ఈ పట్టించిన స్కూల్ని మరింత ఉన్నత స్థానం తీసుకోవాలని టీచర్లను కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.
భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు, డిఈఓ గారు, ఆర్డీఓ గారు, ఇక్కడ విచ్చేసిన పుర ప్రముఖులు, పెద్దలు, ఇక్కడ స్కూల్కి సంబంధించిన బొట్టుగూడ హై స్కూల్కి సంబంధించిన టీచర్సు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ బొట్టుగూడ స్కూల్ అనేది చాలా ఓల్డ్ స్కూలు, చాలా పురాతనమైన స్కూలు. అయితే ఇక్కడ చదువుకున్న పిల్లలు చాలామంది గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించారు, పేరు ప్రఖ్యాతులు గడించారు. ఈ దేశంలో కాకుండా వివిధ దేశాల్లో కూడా పెద్ద పొజిషన్లో ఉన్నారు. అయితే ఈ పాఠశాల అనేది మరి అవసాన దశకు వచ్చింది బిల్డింగు. మరి ఎంతోమంది పిల్లలు చదువుకొని ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత స్థానానికి వచ్చిన ఈ పాఠశాలని మరి ఒక కొత్త భవనం నిర్మించాలని ఒక సదుద్దేశంతో మరి మన గౌరవనీయులు మంత్రివర్యులు మరి సొంత ఫౌండేషన్ ద్వారా నిధులు సమకూర్చి మరి ఈ ఈ కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ నిర్వహించారు. మరి సార్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు అతి త్వరలో ఈ కార్యక్రమాన్ని, ఈ బిల్డింగ్ని కూడా ప్రారంభం చేయడమే కాకుండా పూర్తి చేసి ఈ విద్యా సంవత్సరం లోపలనే మరి ప్రారంభం కూడా చేసే సంకల్పంతో, దృఢ నిశ్చయంతో సార్ ఉన్నారు. సార్ ఒకసారి చెప్పారంటే దాన్ని కంప్లీట్ కూడా చేస్తారు. సో ఈ పేద పేద పిల్లలు పేద పిల్లలు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికి అన్ని మౌలిక వసతులు, మనం పాఠశాలలు చూసినట్టయితే టాయిలెట్స్ కొరత కానీ, ఇంకొకటి కానీ, మరి ఉపాధ్యాయుల కొరత కానీ, రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటాయి. అలాంటివి లేకుండా రాష్ట్రంలో ఒక మోడల్ పాఠశాలగా ఈ స్థా ఈ పాఠశాల తీర్చిదిద్దడానికి సారు కంకణం ధరించారు. అది సక్సెస్ అవుతుంది. వారి యొక్క గొప్ప ఔదార్య గుణానికి మరి ఇది ప్రతీక కాబట్టి మరి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా సార్ ఏదైతే చర్య తీసుకున్నారో మనం అందరం కూడా సపోర్ట్ చేస్తూ సార్ ఇంకా ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేయాలని, వారికి భగవంతుడు వారికి అది ఆ ధైర్యము, ఆ ఆలోచన ఇస్తూనే ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మిమ్మల్ని చూస్తున్న చాలా సంతోషంగా ఉన్నది. నాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నేను ఇరవై ఐదు ఏళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే మీరు ఎవరు పుట్టలే. అప్పుడు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పటికెళ్ళి నా కోరిక ఏంటంటే బొట్టుగూడ హై స్కూల్ పోయినప్పుడు చూసేది రెంటెడ్ బిల్డింగ్లో ఉండే, దాన్ని అమ్మమని ఆ ఓనర్ని ఎంత కొట్లా ఎంత బదలాడినా ఎందరితో చెప్పించినా ఆయన అమ్మ అంటాడు.
నాకు ఈరోజు నిజంగా సంతోషం అనిపించింది. మా మున్సిపల్ చైర్మన్ గారు, మా కమిషనర్ గారు, అలాగే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడ మీరు వెంటనే ఈ స్థలాన్ని కేటాయించండి అని మా డిఈఓ గారు చెప్పంగానే వారు ఫాలో అప్ చేసి ఈ స్థలాన్ని ఒక నల్గొండ పట్టణంలో దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు, నైన్టీన్ ఫిఫ్టీ టూ అంటే ఇలా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే సెవెంటీ టూ ఇయర్స్ కింద ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి ఎంతో మంది మేధావులు, ఇంజనీర్లు, డాక్టర్స్ అమెరికాలో, దుబాయ్లో, హైదరాబాద్లో, ఇక్కడ ఎంతో మంది వ్యాపారస్తులు, మేధావులు చదువుకున్న ఈ స్కూలు. దీన్ని ఇలా ఒక నూతనంగా కొత్త బిల్డింగ్ కట్టుకోవాలి, ఇంత చరిత్ర ఉన్న స్కూల్ని ఒక మోడల్ స్కూల్ చేయాలని చెప్పి చెప్పగానే మా మున్సిపల్ చైర్మన్ గారు, మా ఇక్కడ కౌన్సిలర్ గారు, మా వైస్ చైర్మన్ గారు, మా మోహన్ రెడ్డి గారు, ఇక్కడ మా నాయకులందరికీ చెప్పాం. ఎమ్మెల్యే క్లీన్ చేయాలంటే క్లీన్ చేసి నిన్న బోర్వెల్ కూడా వేయడం జరిగింది. నీళ్లు కూడా బాగా పడ్డాయి. మీ అదృష్టం, ఎందుకంటే దాని శుభసూచకం అన్నట్టు. అందుకనే మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ పనిచేస్తున్న హెడ్ మాస్టర్ గారికి, ఎంఈఓ గారు, మా గౌరవ మా అక్క చెల్లెలకు, మా టీచర్లందరికీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నల్గొండ పట్టణంలో బెస్ట్ స్కూల్ ఏమి ఉంది, బెస్ట్ నల్గొండ పట్టణమే కాదు తెలంగాణలో ఒక రాబోయే ఆరు సంవత్సరాల్లో కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ హై స్కూల్ అంటే ఇది చూస్తానికే బయటికి వెళ్ళి రావాలి, ఆ విధంగా కట్టే విధంగా ప్లాన్ చేస్తున్నాం. దానికి ముఖ్యంగా మన ఆర్కిటెక్ట్ మల్లికార్జున గారు స్వయంగా ముందుకొచ్చి నా సొంతంగా గీస్తారని చెప్పి ఆయన ప్లాన్ చేసుకొని వారు చేసేందుకు వారు కూడా ఇక్కడ ఉన్న పిల్లల తరఫున, నా తరఫున, నల్గొండ పట్టణ ప్రజల తరఫున వారికి కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.